హాయ్.
నీ మూతి మీద ఎవరు కొట్టారని ఎవరైనా అడిగారా?
ఏం దిక్కుమాలిన ప్రశ్న ఇదొకటి.
అరే నువ్వు అడుగుతున్నావా ఇప్పుడే?
నేను కాకుండా ఎవరైనా అడిగారా? ఓకే, రేపు ఫ్యూచర్లో ఉప్పల్ బాలు తెలుసు? ఉప్పల్ బాలు
ఉప్పల్లో మా ఇంటి దగ్గర ఉంటాడు.
పర్షియన్ బాయ్స్ తెలుసా నీకు?
మీరేనా ఉప్పల్ బాలుని?
పర్షియన్ బాయ్స్ తెలుసా? నేను వాళ్ళు వస్తాడు చూడు.
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
అవునా? ఓకే, ఉప్పల్ బాలు మీరేనా ఫోన్స్ చేసి సతాయించడం, నైట్ టైమ్స్ కాల్స్ చేయడం, వీడియో కాల్స్ మీరేనా?
అంటే అది
మా తెలియకుండా నువ్వే చేస్తున్నావు అంటుంది కదా.
సరే, ఉప్పల్ బాలు త్వరలో అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడా, అబ్బాయిని పెళ్లి చేసుకుంటాడా? ఫ్యాన్స్ ప్రకారంగా మీరేమనుకుంటున్నారు?
అబ్బాయిని చేసుకుంటాడు.
అబ్బాయిని చేసుకుంటాడు. మీరు? ఓకే, ఏ హీరోయిన్స్ కన్నా ఉప్పల్ బాలు బాగుంటాడు? అంటే ఉప్పల్ బాలు నయనతారలా ఉంటాడు అంటారు.
అంటే హీరోని లెక్క ఉంటాడు అనుకుంటున్నారు మీరు?
అవును, స్ట్రక్చర్ చూపిస్తాడు వీడియోస్ లో చూస్తారు కదా.
మీకు ఎట్లా అనిపిస్తుంది ఆయన చూస్తే?
నేను చూడను కదా.
మళ్ళీ మేము ఎట్లా వస్తాం? మళ్ళీ
మీకోసమే కదా చేసేది.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా.
అబ్బాయిలందరూ 9కి ఫోన్ చేస్తున్నారు, ఒకటే మిస్డ్ కాల్స్ నైట్ ఈవినింగ్ అంటున్నారు కదా.
మీరు చేస్తారు ఎవరైనా అట్లా?
ఎవరికి?
ఆయనకి.
నేను ఎందుకు చేస్తా?
మళ్ళీ మేము చేస్తాం.
సరే, మీరు సింగిల్ సార్ మింగిల్లా?
సింగిల్.
మింగిల్డ్. నేను
ఇలాగా కపుల్స్ చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
ఏమనిపిస్తే ఏమనిపించదు.
మీకేమనిపిస్తుంది?
నాకు ఎవరినొకరిని వేసుకొని తిరగబుద్ది అవుతా ఉంటుంది.
ఆల్రెడీ తిరిగేసి ఉంటారు కదా.
బ్రోకెన్ కదా.
ఎస్ఆర్ నగర్లో ఎందుకు తిరుగుతున్నారు?
ఓహో,
అంటే గర్ల్స్ హాస్టల్స్ ఉన్నాయనా? ఎవరైనా పడతారనా?
పడ్డారు ఆల్రెడీ.
పడ్డారా మీ కాళ్ళ మీద?
కాదు,
బండి మీదకి
కింద పడ్డారు.
కింద పడ్డారా? అంటే మిమ్మల్ని మీరు లవ్ చేయాలనా?
ఇట్లనే వాళ్ళకి friends with benefits.
Friends with benefits అనే పదానికి మీనింగ్ ఏంటి?
వాళ్ళకి ఇప్పుడు బయటకి ఎట్ట వెళ్ళాలన్నా టైంపాస్కి కాల్ చేస్తారు. మాకు టైంపాస్ అయ్యాక మేము వాళ్ళ ఎమ్మటి పోతాం.
వాడే ఉద్దేశంతో అన్నాడు.
పెరిగేనా?
మీకు
పార్కులకి వెళ్ళి చూసుకొని కూర్చోవడం అవి ఉంటాయి. ఇంకా
నా కొడక నీకు రే పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
అయ్యే కానీ సరే, ఒక క్వశ్చన్ అడుగుతా.
టాచ్ వస్తుంది.
ఓకే, తీసే కొలిది పెద్దదైద్ది ఏంటది?
ఏంటి?
ఏ డబుల్ మీనింగ్ కాదు, మంచిది.
Okay okay okay.
ఏమో నాకు అంత ఐడియా లేదు అలా.
అంటే దాన్ని తీసే కొద్దీ పెద్దదైద్ది, తీసే కొద్దీ పెద్దదైద్ది ఏంటది?
ఆ క్వశ్చన్స్లల్లా నాకు అంత నాలెడ్జ్ లేదు.
తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, అందరూ ఇదే కాన్సెప్ట్ తో బతుకుతున్నారు.
ఇది మంచి క్వశ్చనే. మీది బూత్ మైండ్ కాబట్టి మీకు బూత్ కనిపిస్తుంది కానీ
పోనివ్వండి, నాకు ఇంట్రెస్ట్ లేదు.
అది
ఏమన్నాను?
కాదు, డబుల్ మీనింగ్ కాదు, అది తీసే కొద్దీ పెద్దదైద్ది ఏంటది?
నీకు నాలెడ్జ్ ఉంది అలా?
ఏంట్లో మీకుంది కాబట్టి మీకు అందులోనే ఉంది ఆలోచన. సరే, ఈ అమ్మాయిని చూస్తే ఏమనిపిస్తుంది?
ఇంకా మీరు అమ్మాయిని చూస్తాను ఏమనిపిస్తుంది? మనిషిలాగా అనిపిస్తుంది.
అట్లుంటది మనతోని.
అంటే మీకు అసలు అమ్మాయిని చూడగానే మీకు ఫస్ట్ ఏమనిపిస్తుంది?
ఏమనిపిస్తుంది? మనిషి
నిన్నే రా మేడం.
అయ్యా నేను దండం పెడతారా?
వెళ్ళిపోతుంది. ఆమెను డైరెక్ట్ పిలిచి ఆమెను అడుగుతా.
సరే, ఇప్పుడు ఆ ఇద్దరు అబ్బాయిలు ఇటు నుంచి వస్తే కనుక బ్రో నువ్వు భలే ముద్దొస్తున్నావు బ్రో అనాలి ఎవరో ఒకరు. అబ్బాయి రియాక్షన్ చూద్దాం, ఓకేనా?
నేను అంటా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నువ్వు కత్తిలో ఉన్నావు బ్రో అని ఒకరు, కత్తిలో ఉన్నావు అని ఒకరు, ముద్దొస్తున్నావు బ్రో అని.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
వస్తున్నారు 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 వస్తున్నారు, వచ్చారు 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 వచ్చారు. చెప్పు, వాళ్ళ రియాక్షన్ తీసుకో.
అన్నా అన్నా, నువ్వు సేమ్ హీరో లెక్క ఉన్నావు, కాకపోతే జిమ్కి పోతే సెట్ అయిపోతావు.
నువ్వు కూడా అంట. ఈ అబ్బాయిలు అబ్బాయిలు ఎంత సపోర్ట్ చేసుకుంటారు.
మళ్ళీ అట్లుంటే మళ్ళీ అమ్మాయిలు చేసుకోరు కదా,
మీరు సపోర్ట్ చేయరు కదా.
అయిందా? బాగైందా?
అమ్మాయిలు చేసుకోరు, అబ్బాయిలే చేసుకుంటే గ్రేట్.
మీకు ఎందుకు అమ్మాయిలతో ఎందుకు, మీరు అమ్మాయిలకి ఎందుకు, మీరు అబ్బాయి కదా, అమ్మాయిల విషయాలకి ఎందుకు మీకు?
మీరు సపోర్ట్ దేని గురించి అంటున్నారు?
అంటే నువ్వు అంటున్నావు కదా నువ్వు.
సరే చెప్పండి, తీసే కొలది పెద్దదైతే ఏంటది?
మాకు మీ మరీ అలా మీ అంత నాలెడ్జ్ లేదు మాకు.
సరే, ఇప్పుడు అమ్మాయిలు వస్తున్నారు, ఏమనకండి. ఒక అమ్మాయిని నువ్వు బాగున్నావు అనండి, ఒక అమ్మాయిని నువ్వు బాగాలేదనండి, వాళ్ళిద్దరు రియాక్షన్ తీసుకుందాం, ఓకేనా?
ఎందుకు?
నువ్వు మస్తున్నావు హీరోయిన్లో ఉన్నావు అనండి, ఆ ఫోన్ మాట్లాడుతున్న అమ్మాయిని మాత్రం నువ్వు బాగాలేవు అనండి.
నేనా నేను అంటా
మేడం ఒకసారి రారా
రారా అనద్దు కానీ దూరం నుంచి చెప్పండి బాగున్నావు. వాళ్ళ రియాక్షన్ తీసుకోసారు అదన్నా మెల్లగా. ఒక అమ్మాయిని బాగున్నావు అని చెప్పి, బ్లూ ఎల్లో షర్ట్ అమ్మాయి బాగున్నావు అనండి.
madam, yellow T shirt, yellow T shirt.
Yellow T shirt అక్క చెప్పారు.
ఆమె పట్టించుకున్నప్పుడు
ఆమె పట్టించుకోదు.
బావా, ఎవరు చూడలేదు కదా. కోళ్ల పందాలు చూసినట్టు చూస్తున్నారు బావా.
ఏ నవ్వింది నవ్వింది అక్క, నువ్వు బాగున్నావంట.
షీ ఎట్లా ఉందా అమ్మ?
ఈ మాట గట్టి యా ఒక్క అప్పటిదాకా ఉంటాను వెళ్ళిపోతా.
ఏం కాదు, మంచి మంచి
ఎవరేంటి శ్రీకాకుళమా?
కాదు విజయవాడ.
అమ్మో
సరే, ఈసారి అబ్బాయిలు వస్తున్నారు మెల్లగా. ఆ అబ్బాయికి బ్రో కండలు రాజా అను.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
కండలు రాజా, వాడల్లో కండలు అంటే నీ కండలు రాజా. ఒకసారి ఒకసారి
అన్నా
చెప్పు చెప్పు.
కండాల రాజువా నువ్వు,
చెప్పినంట ఆల్రెడీ అన్న.
కండలు
కండాల రాజా నువ్వు. బాగా మస్తు ఉన్నావు అన్న, హీరో లెక్క కనబడుతున్నావు.
బాగున్నావు, హ్యాండ్సమ్, సెక్సీగా ఉన్నావు. ఒకసారి చూడు.
లైన్ వేద్దామని కూడా ఎవరు వస్తలేరు కదా.
అంటే అబ్బాయిలు అబ్బాయిలే చూస్తున్నారు కదా, మనం న్యూస్ లో టీవీలో చూస్తున్నాము, అబ్బాయిలు అబ్బాయిలే పెళ్లి చేసుకోవడం మనం
అక్కడ ముగ్గురు వస్తారు వాళ్ళే. మీరు అమ్మాయిలు అమ్మాయిలు మీరు చేసుకుంటారా?
చేసుకుంటారా?
మేము చేసుకోవట్లే, మీరే చేసుకో.
మళ్ళీ అబ్బాయిలు అబ్బాయిలు ఎట్లా చేసుకుంటారు?
మళ్ళీ మేమేం
సరే, ఆ ముగ్గురు అమ్మాయిలు వస్తున్నారు.
రాని
అబ్బాయిలు అమ్మాయిలు ఎలా ఫ్లర్ట్ చేస్తారని లైవ్ లో చూపిస్తారు, ఓకేనా?
ఓకే చెప్పండి చెప్పండి. వైట్ చున్నీ అమ్మాయి నువ్వు భలే ఉన్నావు అనండి.
మేడం మేడం మేడం
స్వరాజనే అటు పెట్టు.
బ్లూ డ్రెస్ మీరు చాలా క్యూట్ ఉన్నారు చూడనీకి.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతారంతే.
బాడుకో అనుకుంది మనసులో, పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువ అయిపోయారు అనుకుంటుంది.
అనుకుంటే అనుకోని
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
మేము అనుకున్నంత కాదు కదా మేము.
మీరు చెప్పింది పాప నిజమే అనుకుంటున్నా మీ.
ఫీల్ అవుతుందేమో.
సరే, అమ్మాయిలో ఫస్ట్ మీరు ఏం గమనిస్తారు అంటే కళ్ళు, పళ్ళు అలా.
అందం అందం
అందం మీకు ఎలా తెలుస్తుంది?
అంటే ముఖం మీద ఇప్పుడు నీ ముఖం మీద అందం లేదా?
చెమట ఉంది,
చెమట తుడసాలా?
తుడుచుకో.
అయ్యో
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
వద్దులే. మీరు చెప్పండి, మీరు ఏం గమనిస్తారు?
ఫేస్
ఫేస్. ఎందుకు ఫేస్? ఫేస్లో ఏముండాలి?
కళ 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 ఉండాలి.
గ్లో ఉండాలి.
చంద్రకళ ఏంటి, అరుంధతి కళ?
కాదు అందరు అందరు అంటారు కదా. నీకు తెలియాలి ఇంకా. అబ్బాయిల కళలు ఎట్లుంటాయి, అమ్మాయిల కూడా కళ అట్లుంటుంది.
మీకే కదా 100 కళలు ఉంటాయి.
ఏ అమ్మాయిలకు ఉంటాయి అంట 120 కళలు.
సరే, అదే ఒక అబ్బాయిని చూస్తే నువ్వు ఎట్లా ఏం అబ్జర్వ్ చేస్తావు?
నేను అసలు ఫస్ట్ అబ్బాయిని చూడను. నేను
ఎందుకు ఆయన డైలీ ఆయన ఎమ్మట ఉంటావు, ఆయన చూడవా?
ఆయన చూడను. నా కెమెరా పని కెమెరా చూసుకుంటా, ఆయన ఏం చూస్తా?
మీ ఇంట్లో ఎవరిని చూడవా?
నేను హాస్టల్లో ఉంటా కదా, అందుకే.
మీ బాయ్ ఫ్రెండ్ లేడా?
అందుకే ఇట్లా మాట్లాడుతున్నావు.
లేడు, లేరు, నాకు ఎవరు లేరు, నేను అనాథని.
మీ మమ్మీ డాడీ లేడా? చూడవా మీ డాడీని?
నాకు
నేను చూసుకుంటాం రా,
అంటే ఎస్.
మేము చూసుకుంటాం అమ్మా.
అవునా? 10,000 ఫోన్ పే చేయి, చూసుకుంది కానీ.
10,000 షీ
బ్రో అది తినేది మనం ఒకసారి. బ్రో బ్రో అది బ్రో ఒకసారి. బ్రో బ్రో తినేది బ్రో.
నీకేమన్నా సిగ్గున్నదా రా కొంచెమన్నా? కడుపుకు అన్నం తింటానావా పిండ తింటానావా నువ్వు?
బ్రో ఏ నాగద్దు నాగద్దు బ్రో, నీదే కావాలి.
అయ్యో తినమ్మా. తినియా అయ్యా
పెట్టి తీయాలరా అట్లా తినిపి
ఫైనల్ గా మీరు
కట్ట
ఫ్యాన్స్ ఫ్యాన్స్
నీకా
మా ఇంట్లో ఫ్యాన్లో నీకు
అడుక్కొని మరి తీసుకున్నా అంటే ఫ్యాన్స్ ఇచ్చారు, నేను వద్దన్నా.
ఓవరా మా
నువ్వు అడుగుతున్నావు.
బ్రో బ్రో
అరే నోరు పోతుందమ్మా.
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కరిసిందా?
తిని నాకు వద్దు అని
ఓకే చెప్పండి, తీసే కొద్ది పెద్దదైద్ది ఏంటది?
నీకు తెలియదా ఏంటిదో? తెలియకటనే అడుగుతున్నావు అమ్మని.
ఆలోచించండి ఆలోచించండి.
థింక్ చేయనీకి ఏం లేదు అవన్నీ దాంట్లో.
ఆ బుడ్డోడు ఒకడు వస్తున్నాడు, వాడి తల మీద ఇలా కొట్టి ఎందుకురా బచ్చని గారు.
అరే గుడ్డోడు అంటుందిరా నన్ను, గుడ్డోడు అంటుందిరా.
బుడ్డోడు అంటుంది.
నేనే పెద్ద బుడ్డిదానా.
అయిపోయిందా? అట్లుంటామా?
Okay, thank you bro, thank you.